వందేళ్ల చరిత్ర కలిగిన జామియా మసీదు నిర్వహణ బాధ్యతలను కమిటీ చూసుకుంటుందని, వక్ఫ్ బోర్డు సభ్యుడికి ఎలాంటి సంబంధం ఉండకూడదని మసీదు కమిటీ పెద్దలు తేల్చి చెప్పారు. స్థానిక శివాజీ చౌక్లోని చరిత్ర కలిగిన జామియా మసీదు నిర్వహణపై వివాదం నెలకొంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నియమించిన వక్ఫ్ బోర్డులో డైరెక్టర్గా ఇస్మాయిల్ బేగ్ను నియమించారు. మసీదు కమిటీ పెద్దలతో సంప్రదించకుండా ఒకరితో ఒకరికి మనస్పర్ధలు తీసుకువచ్చిన ఇస్మాయిల్ బేగ్ కమిటీతో సంబంధం లేకుండానే మసీదు కార్యకలాపాల నిర్వహణకు నిర్ణయించుకున్నాడు. వక్ఫ్ బోర్డు మీటింగులో జామియా మసీదు నిర్వహణను తనకు అప్పగించారని, ఇకపై మసీదును తానే చూసుకుంటానని అందరి ముందు మైక్లో అనౌన్స్ చేశారు. రాష్ట్ర ఇమానే మజ్లిస్ కమిటీ, జామియా మసీదు కమిటీ సభ్యులు, మత పెద్దలు ఇస్మాయిల్ బేగ్ ప్రకటనను వ్యతిరేకిస్తున్నారు. మసీదును నేరుగా నిర్వహించే విధానాన్ని తొలగించాలని కోరుతూ స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్, ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను కోరారు. తమ వినతిని పరిశీలించకపోతే ఈ నెల ఇరవై ఎనిమిదిన శుక్రవారం నమాజ్ తరువాత మసీదుకు వచ్చే పెద్దలంతా నల్ల రిబ్బన్లతో నిరసన తెలియజేయాలని, అవసరమైతే నిరాహార దీక్ష చేయాలని నిర్ణయించుకున్నట్లు వెల్లడించారు.
దాదాపు వంద సంవత్సరాల చరిత్ర గల జామియా మసీదు ఎంతోమంది మేధావులు, ఎంతోమంది ఉద్యోగస్తులు, డాక్టర్లు, లాయర్లు, వ్యాపారస్తులు, అన్ని సంస్థల వాళ్ళు దీంట్లో కమిటీలుగా ఏర్పరచుకొని వాళ్ళు ఎంతో అభివృద్ధి చేశారు. మా పెద్దలు చెప్పిన ప్రకారం అయితే ఏ ప్రెసిడెంట్ కూడా అవినీతి చేయలేదు. ఏ రకమైన ఏదో చిన్న చిన్న సమస్యలు వచ్చినాయి మాట్లాడుకునే వాళ్ళం. ఇప్పుడు ఇక్కడ వేరే కమిటీ, వేరే వర్గాలని లేవు. మేమందరం కలిసిపోయాం, మేమందరం మాట్లాడుకున్నాం. రెండు కమిటీలు, మూడు కమిటీలు అనేది ప్రస్తావన లేదు. ఇక్కడ అందరూ ఐక్యతగా మన మసీదుని కాపాడుకుందాం, మన అసీ మన మసీదుని అభివృద్ధి చేసుకుందామనే ఐక్యతతో అందరం ఏ రోజు సమావేశం ఏర్పాటు చేసుకొని తెలియపరిచేది ఏంటంటే, స్థానిక మినిస్టర్ గారిని కూడా ఒకసారి మేము వెళ్ళి ఇరు వర్గాలు కలిసినప్పుడు వారు కూడా ఏమన్నారంటే సానుకూలంగా చెప్పారు, మీరు మాట్లాడుకోండి, నా తరపున నుంచి ఏమైనా సహకారం కావాలంటే నేను ఇస్తాను, అంతేకాని మీరు మీరు పోట్లాడుకొని వేరేగా చేసుకోమాకండి. మీ మసీదుకి ఏమన్నా నా తరపు నుంచి ఏమైనా సాయం కావాలన్నా కానీ, గవర్నమెంట్ తరపు నుంచి ఏమైనా సహకారం కావాలన్నా కానీ నేను మీకు అందిస్తానికి రెడీగా ఉన్నాను, మీరు మీరు మాట్లాడుకోమని అన్నారు. అది మన ఇస్మాయిల్ బేగ్ గారికి చెప్తే ఇస్మాయిల్ బేగ్ గారు ఏమన్నారంటే, సార్ అలాగే చేస్తామని చెప్పి కాలయాపన చేసి వాళ్ళు ఈ రకంగా ఉన్నారు, వీళ్ళు ఈ రకంగా ఉన్నారు. అసలు మా సంస్థ జామియా మసీద్ అనేది ఎప్పటి నుంచో మేము మసీదు స్థలం తీసుకున్నప్పుడు మేము ఎంతో కష్టపడి, మా పెద్దలు ఎంతో పూర్వీకులు ఎంతో కష్టపడి సంపాదించుకొని వాళ్ళ డబ్బులు అక్కడక్కడ చందాలు తీసుకొని ఎంతో మనం ఈరోజు ఇంత స్థాన ఈ స్థాయికి తీసుకొస్తే, మసీద్ స్థలం తీసుకున్నప్పుడు ఒక బోర్డు ఏమీ లేదు, మసీదు కట్టినప్పుడు ఒక బోర్డు ఏమీ లేదు, మసీదు కాంప్లెక్స్ చేసినప్పుడు ఒక బోర్డు ఏమీ లేదు, మసీద్ తరపున మసీద్ తరపున ఒక బోర్డు ఏమైనా అభివృద్ధి పనులు ఏమైనా చేసిందా? ఏమీ లేదు. ఏదైతే సంవత్సరానికి మేము ట్యాక్స్ కడుతున్నామో ఆ ట్యాక్స్ మనం ఏ రకమైన అబ్జెక్షన్ లేకుండా, ఏ రకమైన ఆపకుండా మేము ప్రతి సంవత్సరం కడతానే ఉన్నాం. దాని గురించి ఏమైనా ఉంటే మీరు వచ్చి మాట్లాడాలి. కానీ మేము ఒక బోర్డు హ్యాండల్ చేస్తున్నాం అంటే మీరెవరండి పంచడానికి? ఇక్కడ స్థానికులు లేరా? స్థానిక పెద్దలు లేరా? స్థానిక మెత పెద్దలు లేరా? అందరు కూర్చుంటారు. వంద సంవత్సరాల నుంచి కమిటీలు నడుపుతున్న వాళ్ళు ఏమైనా చిన్న చిన్న మనస్పర్ధలు వస్తే మీరు పెద్దలే ఉన్నారు. ఒక బోర్డు డైరెక్ట్గా మీరేం చేయాలి? ఇరు వర్గాల్ని కూర్చోబెట్టి సమావేశం ఏర్పాటు చేసుకొని మీరు మీరు కలిసి చేసుకోండి. అవసరమైతే మా సహకారం ఉండిద్దనాలి. మీరు ఒక బోర్డు డైరెక్టర్ స్టేట్ డైరెక్టరా, లేకపోతే tenali డైరెక్టరా, లేకపోతే జామియా మస్జిద్ డైరెక్టరా? ఏంది మీరు? మీరు మా సొమ్మును మీరు పంచి చేయండి, మేము పంచుతాం. దాదాపు ఎప్పటి నుంచో చేస్తున్నాం సేవా కార్యక్రమాలు. ఇప్పుడు రాబోయే కాలంలో కూడా ఒక కమిటీ ఏర్పాటు చేసుకుంటాం, తలా ఇంత వేసుకుంటాం, మసీదు అభివృద్ధి చేసుకుంటాం, పేదలకి సహకారాలు ఏం కావాలంటే మేము చేసుకుంటాం. ఎప్పటి నుంచో చేస్తున్నాం. మీరు వచ్చి కొత్తగా మా మసీదు, మీరు వచ్చి మా చంద మా మసీదు
ఇప్పుడు అకౌంట్స్, ఆడిట్ రిపోర్ట్స్ మొత్తం ఇచ్చేసాం కాబట్టి మా మసీద్ని వక్ఫ్ బోర్డు డైరెక్ట్ మేనేజ్మెంట్ నుంచి తీసి మా కమిటీ వాళ్ళకి అప్పచెప్పాల్సిందిగా కోరుచున్నాము. అందుకని ఈ ప్రెస్ మీటు మేము ఇచ్చుతున్నాము.
నిర్మించడం నిర్మించడం
రేపు శుక్రవారం ఈ మసీదు వచ్చే ముసలీళ్ళు అందరూ కూడా బ్లాక్ రిబ్బన్స్ పెట్టుకొని బ్లాక్ డేగా ఒక నిరసన తెలియజేస్తున్నాము.
నిరసన.
దాని తర్వాత కూడా కాకపోతే పది రోజులు చూసిన తర్వాత మళ్ళీ కాకపోతే ఆమరణ నిరాహార దీక్ష చేయటానికి కూడా మేము ప్లానింగ్ చేసుకుంటున్నాము. పదిహేడు మసీదుల ద్వారా కూడా మేము ప్రతి ప్రెసిడెంట్కి కూడా కలిసి వాళ్ళ వాళ్ళ ద్వారా మేము ఎమ్మెల్యే గారికి, మినిస్టర్ గారికి, ఎమ్మెల్సీ గారికి వినతి పత్రం కూడా సమర్పించడానికి ఈ మీటింగ్ ద్వారా మేము.